హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను మీ మమ్మ సత్య. ఈరోజు వీడియో ఏంటి అంటే చేపల పులుసు చేయబోతున్నాను. అదేనండి చెరువు చేపలు. మా ఆయన తెచ్చారు కొన్ని కొన్ని పులుసు పెడుతున్నాను, కొన్ని ఫ్రై చేయబోతున్నాను. మా ఆయనకి పులుసు అంటే చాలా ఇష్టం, నాకు ఫ్రై అంటే ఇష్టం. అందుకని చెప్పి ఈరోజు మా నాన్నగారు వచ్చారనమాట. సో అందుకనే పెడుతున్నాను. మీరు కూడా చూసేయండి వచ్చి, ఓకేనా? ఇలా వే వేరువేరుగా వేరు వేరు బౌల్స్లో పెట్టుకోవాలన్నమాట. ఇవి ఒక ఫైవ్, అవి ఒక సెవెన్ వేసుకున్నాను నేనైతే. అవి రెండిట్లకి ఉప్పు కారం వేయాలి, కాకపోతే పులుసు దానికి కొంచెం తక్కువ లైట్గా వేసుకోవాలి, మనం ఫ్రై దానికి ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఈరోజు స్పెషల్గా చేస్తున్నాను. మామూలుగా అయితే బాగోట్లేదు, సో అందుకే కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ నూనెలోనే మనం కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇంకేముంటే అవి వేసేసుకోవాలి. నేనైతే ఒక ఉల్లిపాయ, ఒక ఇది టమాటా తీసుకున్నాను. ఇంకా కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా వేస్తే మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలాగే ఒక కొంచెం గోల్డెన్ కలర్లో రావాలి. తర్వాత నేను టమాటా కట్ చేసుకున్నానని చెప్పాను కదా మీకు, అది కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనం పేస్ట్ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. Paste important. నేను మళ్ళీ దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసుకుంటాను. ఒకవైపు వేపిన చేపలు పక్కన పెట్టేసుకున్నాను కదా. అండ్ దీనికోసం ఒక పేస్టు, అదేంటంటే ఏంటంటే వేసాను నేను చెప్తాను మీకు చూడండి. దీంట్లో ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, నేనైతే మూడు వేసుకున్నాను. ఎక్కువ స్పైస్ తినేవాళ్ళు వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయలు, ఏవైనా కొత్తిమీర, కరివేపాకు ఏమంటే అవి వేసేసుకోండి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. బిర్యానీ మసాలా టైపు. ఇలా నేను పోపు కొంచెం గోల్డెన్ ఫ్రై కలర్లో వచ్చాక కారం, ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను. తర్వాత చెప్పాను కదా, పేస్ట్ కూడా వేసేయాలి, యాడ్ చేసుకోవాలి. అప్పుడు గుమగుమలాడుతుంది అనమాట, మంచి స్మెల్ వస్తుంది. మా ఆయన అయితే మంచి స్మెల్ వస్తుంది, బేగేసే బేగేసే అంటారనమాట. అలా కొంచెం మనం ఆ పచ్చితనం అనేది పోవాలి. పోయిన తర్వాత అది మనం కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడు ఆయిల్ అనేది పైకి రావాలి. పైకి వచ్చాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న ముక్కలు అందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక కాసేపు మగ్గనివ్వాలి. మగ్గనిస్తే అప్పుడు ఆ ముక్కకు అనేది ఆ ఉప్పు, కారం, పసుపు అవన్నీ మసాలా పెట్టాం కదా, అవన్నీ పడతాయి అన్నమాట. సరిగ్గా పడతాయి. సరిగ్గా కొలతలతో చేస్తే చేపల పులుసు, చెరువు చేపల పులుసు భలే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లోని. ఒకసారి అలాగా మగ్గనివ్వాలి. ఈలోపు ఒక ఒక రెండు చింతబొట్లు నేను సైడ్కి నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని అందులో వేసుకున్నాను. పులుపు అనేది, పులుపే కదా ఇంపార్టెంట్. సో పులుపు వేసుకొని నేను మసాలా వేసేసుకున్నాను, గరం మసాలా.
ఫిష్ మసాలా రెండు వేసుకుని మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టుకొని కాసేపు మరిగించుకోవాలి. మరిగించాక చేపలు అనేవి కొద్దిగా ఉడుకుతాయి. ఉడికాక అలా పైకి వస్తాయి చూడండి. ఇంకొంచెం ఉడకాలి. ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట మనకి. పైకి తేలితే అప్పుడు ఉడికింది, పర్ఫెక్ట్గా ఉడికినట్టు తెలుస్తుంది. మనం గరిటె పెట్టకూడదు, పెడితే అది చెదిరిపోతుంది అనమాట. జస్ట్ ఇలా షేక్ చేస్తే సరిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ my channel అండి, ఓకేనా? అండ్ లాస్ట్లో చూపిస్తాను ఎంత బాగుంది అనేది. లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇగోండి మన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా వచ్చే వరకు మనం మరిగించుకోవాలి, ఓకేనండి. నా వీడియో మీకు నచ్చితే నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for.